ప్రముఖ టీవీ సీరియల్ నటి పవిత్ర జయరాం చనిపోయారు. అయితే నిన్న జరిగిన రోడ్డు ప్రమాదంలో ఆవిడ చనిపోయారు. అయితే ఆవిడ మృతి పట్ల అసలు ఆవిడ చనిపోయే ముందు ఏం జరిగిందనే విషయం తెలుసుకుంటే మాత్రం ఖచ్చితంగా షాక్ అవ్వాల్సిందే. ముఖ్యంగా ఆవిడ బెంగళూరు తన ఒక ప్లేస్ నుంచి హైదరాబాద్కి వస్తున్నారు. అయితే ఆవిడ వస్తున్న సమయంలో 3 గంటల పాటు ఆలస్యం అవ్వడంతో అర్ధరాత్రి 12:30 గంటలు 1 గంట మధ్యలో వనపర్తికి చేరుకున్నారు ఆవిడ. ఆ సమయంలో ఆర్టీసీ బస్సు ఒక అతను చాలా అడ్డదిడ్డంగా బండి నడుపుతుంటే తను నడుపుతున్న అంటే ఈ పవిత్ర జయరాం వాళ్ళ డ్రైవర్ ఎవరైతే ఉంటారో ఆ డ్రైవర్ కొద్దిగా సైడ్కి తీసుకుందామని చెప్పేసి సైడ్కి తీసుకోవడంతో సడన్ గా డివైడర్ ఎక్కించేయటము, డివైడర్ వల్ల ఆ కార్ అద్దాలు పగలడము జరిగింది. అయితే ఆ సమయంలో పవిత్రతో పాటుగా తన భర్త, తన రెండవ భర్త చంద్రకాంత్ ఉండడం జరిగింది వెనకాల వైపు. అయితే చంద్రకాంత్ కింద పడిపోయి చాలా విపరీతమైన గాయాలయ్యాయి. అయితే గాయాలైన తర్వాత మిగిలిన వాళ్ళకి కూడా గాయాలయ్యాయి, తీవ్రమైన గాయాలయ్యాయి. కానీ ఆ సమయంలో పవిత్రకి పెద్దగా గాయాలు అవ్వలేదు. ముఖం మీద బాగా ఎక్కువ గాయాలయ్యాయి, చేతికి గాయాలయ్యాయి. కానీ చంద్రకాంత్ ఏమైపోయాడో అని చెప్పేసి కిందకి దిగి చూసేసరికి విగతజీవిగా పడి ఉన్న చంద్రకాంత్ని చూసి ఆవిడ ఒక్కసారిగా షాక్ అయిపోయారు. ఆ షాక్కి ఆవిడకి కార్డియాక్ అరెస్ట్ అయిపోయిందనమాట. కార్డియాక్ అరెస్ట్ అవ్వడంతో ఆవిడ గుండె అక్కడికక్కడే ఆగి చనిపోయారు. అయితే ప్రమాదవశాత్తు ఆవిడకి చనిపోవడం కాదు, ఆ ప్రమాదానికి సంబంధించిన షాక్కి గురయ్యి గుండె ఇలా అయింది. దీన్నే డాక్టర్లు చెప్పటము, అలాగే తన మనిషి అయిన చంద్రకాంత్ కూడా చెప్పడం జరిగింది.